ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపలో మీరంతా క్షేమముగా ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాను. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మంచిది, ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, కనికరము గల దేవానికి వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుండగా నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము. కాబట్టి దేవునికి లోబడి యుండుడి. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే లోబడి యుండుట గురించి మనము చూస్తూ ఉన్నాము. మనం ఎవరికి లోబడాలంటే దేవునికి లోబడి జీవించే వారిగా మనము ఉండాలి. ఆయన మనల్ని సృజించాడు కాబట్టి, ఆయన మనల్ని నిర్మించారు కాబట్టి, ఆయన మనకు దేవుడై ఉన్నాడు కాబట్టి మనము ఆయనకి లోబడి జీవించాలని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. అయితే మనము చాలాసార్లు అనేక పరిస్థితులకి లోబడుతూ ఉంటాము, అనేక మంది మనుషులకు లోబడుతూ ఉంటాం. అయితే ఆ యొక్క పరిస్థితులను బట్టి కాదు కానీ, మనుషులను బట్టి కాదు కానీ, మనము నమ్ముకున్నటువంటి దేవుణ్ణి బట్టి, మనము ఎరిగినటువంటి దేవుణ్ణి బట్టి ఆయనకి లోబడి ఉండుట మనకి ఆశీర్వాదకరము. మనము ఆయనకి లోబడి ఉన్నప్పుడు ఆయన మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. అంత మాత్రమే కాకుండా మనము ఆయనకి లోబడినప్పుడు ఆయన అడుగు జాడల్లో నడవటానికి అవకాశం ఉంది. ఆయనకి ఎప్పుడైతే మనం లోబడలేదో, ఆయనకి ఎప్పుడైతే మనకు వ్యతిరేకంగా జీవిస్తున్నామో, అప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే మన ఆలోచనలకు తగినట్టుగా మనము నడుచుకుంటూ ఉంటాం. మనం ఇష్టం వచ్చినట్లుగా మనము జీవిస్తూ ఉంటాం. అది మన విశ్వాస జీవితానికి ఏమాత్రము కూడా మంచిది కాదు, సరి అయినది కాదు. అయితే మనము ఎవరికి లోబడి ఉండాలి అంటే దేవునికి లోబడి ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎవరికి లోబడటానికి ఇష్టపడతా ఉన్నావు? దేవునికి లోబడటానికి ఇష్టపడతా ఉన్నావా? మనుషులకు లోబడటానికి ఇష్టపడతా ఉన్నావా? లోకానుసారమైనటువంటి జీవితాన్ని జీవించడానికి ఇష్టపడతా ఉన్నావా? ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. దేవునికి తప్ప మనము ఎవరికి లోబడినా మనము ఆశీర్వదించబడము. మన యొక్క జీవితాలను సరిగ్గా నిర్మించుకోలేము. మనం ఎవరికి లోబడి ఉండాలి అంటే దేవునికి లోబడి ఉండాలి. మనం ఎప్పుడైతే దేవునికి లోబడి ఉంటామో, దేవుని మాటకు మనము ఆయనకి లోబడి ఉన్నప్పుడు, మనము ఆయన మాటకు లోబడినప్పుడు ఆయన ఇష్ట ప్రకారం జీవించడానికి ఇష్టపడుతూ ఉంటాం. కానీ ఆయనకు లోబడకుండా ఉన్నప్పుడు మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటాం. అయితే అలాంటి పరిస్థితుల్లో మనం శాపాన్ని కొని తెచ్చుకుంటాం. మనం ఆశీర్వదింపబడాలి అంటే మన కుటుంబాలు, మన యొక్క జీవితాలు ఆశీర్వాదకరముగా ఉండాలి అంటే మనము సృష్టికర్త అయినటువంటి దేవునికి లోబడి ఉండటము మంచిది. ఆయనకి ఎప్పుడైతే మనం లోబడి ఉంటామో ఆయన మార్గాల్లో నడుస్తూ ఉంటాం, ఆయన అడుగు జాడల్లో నడుస్తూ ఉంటాం. ఆయన అడుగు జాడల్లో మనం నడిచినప్పుడు మనము ఆశీర్వదింపబడతాం. మనం మాత్రమే కాదు, మనము అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం. అయితే ఆయనకి లోబడినప్పుడు కొన్ని సమస్యలు రావచ్చు, ఆయన వెంబడిస్తున్నప్పుడు కొన్ని ఇబ్బందులు రావచ్చు, ఆయనకి లోబడి జీవించినప్పుడు మనం శ్రమల గుండా వెళ్తూ ఉండొచ్చు. అయితే అవన్నీ కూడా అశాశ్వతమైనవి. అవన్నీ కూడా కొంతకాలము మాత్రమే మనల్ని వెంబడిస్తాయి. కానీ మనము దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనకు లోబడి జీవించినట్లయితే మనము అనేక మందికి ఆశీర్వాదకరంగా మారతాం. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మనము దేవునికి లోబడి జీవించేవారుగా ఉండాలని మనవి చేస్తూ ఉన్నాను. ఆయనకి లోబడి జీవించినప్పుడు ఆయన మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి ఈ మాటలను మనమందరము కూడా ఆయనకి లోబడి జీవించి ఆయన కృపను పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.